ఇప్పటి సంది రాష్ట్రంలో పోలీస్ శాఖ చేయబోతున్న ఇకమా చూస్తే మీరు ఆగమావుడే కాదు, దడుచుకొని బుగులు జ్వరం కూడా వచ్చి పండుకుంటారు కావచ్చు. అగో జ్వరం వచ్చేంత భయపడేంత ముచ్చట ఏందే బాలన్న అంటారా? నేను చెప్పుడెందుకు, డైరెక్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి కమ్ పోలీసు మంత్రి రేవంత్ లాల్ సారే చెప్తున్నాడు, మంచిగా నుండ్రి.
పోలీస్ సిబ్బందికి శాఖకు నేను సూచన చేస్తున్నా, ఈ చలాన్స్ వెయ్యడం అనేది వెయ్యకుండానే నియంత్రించి వాళ్ళకు అవగాహన కల్పించాలి. తప్పని పరిస్థితిలో ఎవరి మీదైనా చలానా వేస్తే ఒక్క పైసా తగ్గించకండి.
ఇనరా ముఖ్యమంత్రి కమ్ పోలీసు మంత్రి ఏమంటున్నాడో, ఇంకా అసలు ముచ్చట ముంగటున్నది ఆయన తినుండ్రి.
మూడవది, వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్తోని డైరెక్ట్గా డిపార్ట్మెంట్కి సింక్రనైజ్ చేయండి. ఎప్పుడు చలానా పడితే ఆటోమేటిక్గా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి డిడక్ట్ అయ్యి పోయే విధంగా ఈరోజు బండి రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడే ఆ బండి యజమాని యొక్క ఖాతాను మీరు తీసుకోండి.
ఇంకింత ముచ్చట కూడా ఉన్నది ఇనుండ్రి.
బ్యాంక్ అకౌంట్ను అటాచ్ చేయండి. ఏ బండి అయితే స్పీడింగ్ చేస్తుందో, ఏ బండి అయితే సిగ్నల్ జంప్ చేస్తుందో, ఏ బండి అయితే చలానా పడుతుందో ఆటోమేటిక్గా ఆ యజమాని అకౌంట్లో నుంచి నగదులు బదిలీ అయ్యే విధంగా మీరు ఈరోజు టెక్నా టెక్నాలజీని వాడుకోండి.
అయ్యా మలి ముఖ్యమంత్రి యనుమల రేవంతాల సారు, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తలేరని పోలీసులతోని చలాన్లు కొట్టిపోయేవాడితిరి. అయితే ఇప్పుడు సీదా వాళ్ళ అకౌంట్లలోకి వెళ్ళి పైకము ఆటోమేటిక్గా పడేటట్టు సౌలత్ చేసుకోవాలని అంటుర్రు కదా. మీ తోడ పుట్టిన అన్న తిరుపతి రెడ్డి సారు ముచ్చట తీసుకుంటే మీ షై సర్కార్ ఏలుబడిలోకి వచ్చిన కాడ నుంచి నంబర్ ప్లేట్ లేని కారు వేసుకొని ఊర్ల మీద పడి తిరుగుతున్నాడట. ఆయనకు మీ రూల్స్ కూడా వర్తిస్తాయా? తెలంగాణ పోలీసులు తెలివికల్లోలే అయితే కనిపించే మూడు సింహాలు చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతీకలైతే కనిపించని ఆ నాలుగో సింహం పోలీసే అని అనుకుంటే మొదలు పోయి తిరుపతి రెడ్డికి చలానా చేసి ఆటోమేటిక్గా అకౌంట్ నుంచి కట్టవుడు ఆయన నుంచే సురువు చేస్తారా? అటెనక సిక్కి చేపాటిలా బుడ్డ లీడర్లు చాలా మందే ఉన్నారట ఇసోంటి బాపతు, వాళ్ళ భరతం కూడా పడతారా? అట్లా చేసి కామన్ పబ్లిక్ దగ్గరికి వస్తే షై పార్టీలను, కాంగ్రెస్ ఏలుబడిలా డ్యూటీలు చేస్తున్న పోలీసులను కూడా జనం షబ్బాష్ అంటారు. బండ్లకు చలాన్లను బ్యాంకుల నుంచి గుంజాలని చెప్తున్న ముఖ్యమంత్రి సారు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా హామీలు నెరవేర్చకుంటే వాళ్ళ ఆస్తులు భూమి జాగాలు కూడా గుంజుకొని ప్రజలకు పనులు చేసి పెడితే మస్తుగా ఉంటుందని అట్లా కూడా ఆలోచన చేస్తే బాగుండు అంటుండ్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.